మీరు ఏదైనా చిన్న విషయం మీద మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తున్నారా? ఒక వాట్సాప్ మెసేజ్ పంపించాక కూడా ఇది సరైందేనా అని 10 సార్లు చూసుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Let's go. సాధారణంగా ఈ overthinking వలన మనకి కలిగేటటువంటి 5 నష్టాల గురించి ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. హాయ్, నేను మీ siva surampudi mind coach మాట్లాడుతున్నాను. ఈ overthinking వలన మనకి కలిగేటటువంటి 5 నష్టాల్లో మొదటి నష్టం గురించి మాట్లాడుకుందాం. ఒకే విషయం మీద గంటల తరబడి ఆలోచిస్తూ చేయవలసిన పనులు మర్చిపోతుంటాం మనం. మనం ఆలోచించే టైంలోనే మరొకరు ముందుకు వెళ్ళిపోతుంటారు. రెండవ నష్టం, స్ట్రెస్ పెరుగుతుంది. మనకు జరిగినటువంటి నష్టాల్లో రెండవ నష్టం స్ట్రెస్ పెరుగుతుంది. అలాగే మన మైండ్ ఓవర్లోడ్ అవుతుంటే బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది. టెన్షన్ పెరగడం, అలసట రావడం, ఇలా మెంటల్ బ్లాక్ వస్తుందన్నమాట. ఇంకా మూడవ నష్టం గురించి మనం తెలుసుకుందాం. నిద్ర సరిగ్గా పట్టదు, స్లీపింగ్ ప్రాబ్లమ్స్. ఒకే ఆలోచన రాత్రి నిద్రలోను కూడా అలా వెంటాడుతూనే ఉంటుంది మనకి. రేపు ఏమవుతుందోనని అనే భయంతో పక్కనే ఫోన్ పెట్టుకుని కళ్ళు మూయలేని పరిస్థితి. నాలుగవ నష్టం ఏంటి అని అంటే కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. చేసే ప్రతి పని మీద డౌట్, ఇది సరిగ్గా చేశానా, వాళ్ళు ఏమనుకుంటారో అని చిన్న చిన్న విషయాలకే మనకు భయం మొదలవుతుంది. ఐదవ నష్టం ఏంటో తెలుసా? ఆరోగ్యం మీద ప్రభావం. స్ట్రెస్ లెవెల్స్ పెరగడం వల్ల శరీరంలోని హార్మోన్స్ డిస్టర్బ్ అవుతుంటాయి. హార్ట్ బీట్ పెరుగుతుందండి. బీపీ అండ్ యాంగ్జైటీ కూడా రావచ్చు. మీకు ఈ లక్షణాలు కనిపిస్తున్నాయా? అయితే ఈ వీడియోని ఒక వాకప్ కాల్గా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఈ overthinking నుండి బయటపడాలంటే ఏం చేయాలి అనే విషయం నేను చెబుతాను. మిస్ అవ్వద్దు. మీరు ఎక్కువగా ఏ విషయం మీద overthinking చేస్తుంటారు ఈ కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క స్నేహితులకు షేర్ చేయండి. ఎందుకంటే ఎవరొకరు ఓవర్ థింకింగ్తో బాధపడుతూ ఉండొచ్చు.